ఆప్ నాయకుడు సౌరబ్ భరద్వాజ్ పై ఈడీ దాడులు జరగడం అమానుషమని ఆప్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు బుర్ర రాముగౌడ్ అన్నారు. హైదరాబాద్ ఆప్ రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సౌరబ్ భరద్వాజ్ పై వచ్చిన ఆరోపణలు, సోదాలు, ఆధారాలు ఏమీ లేవని అన్నారు. ఇది కేవలం బీజేపీ కుట్రపూరిత కక్ష అని మండిపడ్డారు.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మోపుతున్న అభియోగం ఆయన ఆరోగ్య మంత్రిగా లేని కాలానికి సంబంధించిందని శ్రీ సత్యేంద్ర జైన్ ఆ సమయంలో ఢిల్లీ ఆరోగ్య మంత్రిగా ఉన్నారన్నారు. సత్యేంద్రను మూడు సంవత్సరాలుగా జైల్లో ఉంచిన తర్వాత సిబిఐ ఆయనకు ఎటువంటి ఆధారాలు లేనందున క్లీన్ చిట్ ఇచ్చిందని దుయ్యబట్టారు. బీజేపీ నకిలీ మేనిఫెస్టో వాగ్దానాలను ఢిల్లీ ప్రభుత్వానికి నడపడంలో అసమర్థతను బహిర్గతం చేస్తున్నారు. దీన్ని ఓర్వలేకే భారతీయ జనతా పార్టీ ఆప్ నాయకులపై నకిలీ కేసులు బనాయించి జైళ్లకు పంపడం, వేధించడం బీజేపీకి పరిపాటిగా మారిందన్నారు. బీజేపీ ఏకైక ఎజెండా ఆప్ నేతలపై ఒత్తిడి చేసి లోబరుచుకుందామని అనుకోవడం కేవలం బీజేపీది భ్రమ అని ఎద్దేవా చేశారు. ఆప్ నేతలపై బీజేపీ ప్రభుత్వం ఎంత బెదిరించినా కూడా లొంగబోదని బుర్రా రాముగౌడ్ తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆప్ రాష్ట్ర కన్వీనర్ సుధాకర్, విజయ్ మల్లంగి, యమునా గౌడ్, హేమా జల్లోజు, జావిద్ పరీష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మళ్ళీ బీజేపీ, అమిత్ షా, మోడీ వీళ్ళందరూ కూడా కలిసి ఢిల్లీ అధ్యక్షునికి విషయం మనందరికి కూడా తెలిసే. అయ్యా మోడీ గారు, సత్యేందర్ జైన్ గారిని ఇబ్బందులకు గురి చేసి మూడు సంవత్సరాలు జైల్లో పెట్టి నీ సిబిఐకి ఈడీకి ఏం దొరికినాయని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తుంది. ఈరోజు మళ్ళీ నీ ఫేక్ డిగ్రీ, నీ దొంగ సర్టిఫికెట్ల సర్టిఫికెట్ల విషయాలు ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుందనే విషయంలో మళ్ళీ మా నాయకుడి పైన ఈడీ సిబిఐని పంపించడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈరోజు నీకు ధీటుగా, ఈరోజు మోదీకి అమిత్ షాకి ధీటుగా ఉన్నది ఓన్లీ ఆమ్ ఆద్మీ పార్టీ అనేది మీరే చెప్పుకుంటున్నారు. ఎందుకోసం అంటే దేశ ప్రధాని అయిన నువ్వు నీ యొక్క సర్టిఫికెట్ల పైన బయటకు వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ పైన వేయడం వల్ల ఈ నీ యొక్క ఏదైతే సర్టిఫికెట్ల ఇష్యూ ఉందో అది కనుమరుగవుతుందని ఇమీడియట్గా నువ్వు ఒక ఆలోచన పూని ఈరోజు సౌరభ్ భరద్వాజ్ గారి పైన మళ్ళీ ఒక ఆరోపణ కేసు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అమిత్ షాకి మోదీకి ఒకటే చెప్తున్నాం, రెండు వేల నుంచి ఐదు వేల కోట్లు పదివేల కోట్ల తిన్నోని నువ్వేం చేయలేకపోతున్నావు, రెండు వందల టోపీలు ఇంట్లో ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నావు. అంటే ఇది ఎక్కడి న్యాయం? ఈ దేశంలో ఎడ్యుకేషన్, హెల్త్ వాటిపైన పనిచేస్తున్న పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. ఢిల్లీలో మీ పార్టీకి అధికారం వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఏవైతే మహిళలకే కావచ్చు, విద్యార్థులకే కావచ్చు, యువకులకే కావచ్చు, అక్కడున్న ఢిల్లీ ప్రజలకు సేవ చేస్తానని చెప్పిన మీరు ఈ రోజు సేవ చేయకపోతే మా సౌరభ్ భరద్వాజ్ గారు అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఢిల్లీలో తిరుగుతూ గల్లీ గల్లీ తిరుగుతూ వానొచ్చినా వరదొచ్చినా అక్కడుండే సమస్యల పైన ఈరోజు మాట్లాడుతుండు. కాబట్టే మళ్ళీ సౌరబ్ భరద్వాజ్ లాంటి ఒక గొప్ప వ్యక్తి గొప్ప వ్యక్తి పైన ఈడీల రూపంలో, సిబిఐ రూపంలో మీ యొక్క వింగ్స్ని మళ్ళీ పంపించి భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నావు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అమిత్ షా కావచ్చు, అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, ఈ దేశంలో బీజేపీకి సపోర్ట్ చేస్తున్న ఎంతమంది, ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తకున్న టోపీ కూడా మీరు తీయలేరు. ఆ ఇంట్లో ఒక్క రూపాయి దొరకదని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ స్పష్టంగా తెలియజేస్తుంది. ఖబర్దార్ రాజకీయ నాయకులారా, ఎవరైనా కావచ్చు, ఈరోజు అనవసరమైన కేసులు పెట్టడం వల్ల వారి యొక్క జీవనంలో చాలా ఉన్నతమైన టైంని కోల్పోతున్నారు. దాని తర్వాత కోర్టులు ఈ సిబిఐలు, ఈడీలు ఎటువంటి ఆరోపణలు చేసినాయో అవి నిరూపించలేకపోవడం వల్ల మళ్ళీ అది కేసులు కొట్టేసి వీళ్ళు ఏం లేదు నిజాయితీ పడని చెప్తున్నారు. మరి వారి యొక్క మూడు సంవత్సరాల పరిమితి, ఆ మూడు సంవత్సరాల కుటుంబ పరిస్థితి ఏం కావాలి? సో కాబట్టి ఈ ఈ దేశంలో అమిత్ షా, మోడీ కాలం చెల్లింది, అయిపోయింది. మీకు రానున్న రోజుల్లో మీ నాయకత్వాన్నే కావచ్చు, బీజేపీ పార్టీనే కావచ్చు, ఈ దేశంలో ఎవరు నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి మీ ఆటలు ఇంకో కొద్ది రోజులే సాగుతాయి. తప్పకుండా ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా బలోపేతమవుతుందని చెప్పుకుంటున్నాం. ఎందుకోసమంటే మీరు ఇంకే పార్టీలు దొరకట్లేదు, ఓన్లీ ఆప్ అనే పార్టీనే ముందుకు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి తప్పకుండా ఆల్టర్నేటివ్ పాలిటిక్స్లో రేపు దేశంలో ఆమ్ ఆద్మీ పార్టీయే ముందు వరుసలో నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.